ఓం కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే స్థితా గౌరీ ప్రభాతే కరదర్శినం. దీని పూర్తి మీనింగ్ కాకపోయినా దీని అసలు మీనింగ్ ఏంటి తెలుసా? లక్ష్మీదేవి అంటే కరాగ్రే వసతే లక్ష్మి, మన చేతులు, కరములు అంటే చేతులు, చేతుల ద్వారా ధర్మబద్ధంగా మనం చేసే పని, దాని ద్వారా వచ్చే ప్రతిఫలాన్ని మనం సంపద అంటాం. అంతేగాని మనం చేసి చేతి నుంచి చేసే అన్ని ఫ్రాడ్ పనులే, అన్ని డబ్బు కోసం అన్ని ఫ్రాడ్ పనులే. దాన్ని మనం డబ్బు సంపద కింద లెక్క వేయం. లక్ష్మీదేవి కూడా ఏం చెప్తుందంటే, నువ్వు నీ చేతులతో నీ కర్మలతో చేసే ధర్మబద్ధమైన పని నుంచి వచ్చే ప్రతిఫలమే సంపద అని. అది చేయనప్పుడు అది సంపద కాదు అని లక్ష్మీదేవి యొక్క ఈ మంత్రం యొక్క ముఖ్య ఉద్దేశం, ఈ మంత్రం యొక్క మెయిన్ రీజన్, మెయిన్ పాయింట్. అయితే మనం ఏం చేస్తున్నాం అంటే డబ్బు, ఈ డబ్బు అనే కాన్సెప్ట్ ఎంత వర్స్ట్ అంటే, మనిషికి ఎప్పుడైతే డబ్బు మీద ఆలోచన, డబ్బు మీద ఇష్టం, ఇంట్రెస్ట్, వ్యసనం అయిపోయిందో ఆ రోజు నుంచి మొత్తం అన్నీ మోసాలే, అన్నీ మోసాలే. నాకే జరిగిన ఇన్సిడెంట్ చెప్తాను. మా చిన్న ఒక బే మా బేబీ నైన్ మంత్స్ బేబీని హాస్పిటల్ తీసుకుని వెళ్తే, నాకు హెల్త్ నాలెడ్జ్ ఉంది కొంచెం కొద్దిపాటి, పరిగెత్తుకొని వెళ్తే అక్కడ నర్సుని ఎలా నర్సెస్ని ఎలా వాళ్ళు గైడ్ చేశారంటే, ఏదన్నా వస్తే దాన్ని సీరియస్ కింద కేస్ లాగా యాక్ట్ చేయాలి అనేసి. అయితే బేబీని తీసుకొని వెళ్ళిపోతే ఫీవర్ వస్తే, అయ్యో ఇంత సీరియస్ అయిపోయింది, ఇంత ఇంత సీరియస్ అయ్యేదాకా ఎందుకున్నారు, ఫస్ట్ ఎమర్జెన్సీకి తీసుకొని వెళ్ళండి అన్నారు. ఓకే, మా మా ఇంట్లో వాళ్ళు ఏడవడం స్టార్ట్ చేశారు. ఏం భయపడద్దు, ఫీవర్ నార్మలే, వాతావరణం మారడం వల్ల వచ్చి ఉంటుంది అది ఇది అని చెప్పాను. సో అంటే మళ్ళీ ఏంటి తెలుసా, నైన్ మంత్స్ బేబీకి యూరిన్ టెస్ట్ చేయాలంట, యూరిన్ టెస్ట్ చేయండి, ఆ టెస్ట్ చేయండి అంటున్నారు పెద్ద పెద్ద హాస్పిటల్స్లో. అంటే ఎంత దారుణం అయిపోయారంటే డబ్బు కోసం. ఇంకో ఇంకొకసారి మా మిస్సెస్కో ఎవరికో హెల్త్ ఇష్యూ ఫీవర్ వస్తే, నాకు ఫీవర్ వస్తే నేను న్యాచురల్గా ఫ్రూట్స్ జ్యూసెస్ తాగి తగ్గించుకున్నాను. ఇంట్లో ఫీవర్ వస్తే హాస్పిటల్ తీసుకోమన్నారు, డైరెక్ట్ ఐసీయూ తీసుకుని వెళ్ళిపోన్నారు. ఐసీయూ తీసుకుని వెళ్తే అక్కడ బ్లడ్ టెస్ట్ చేయాలి అన్నారు. బ్లడ్ టెస్ట్ మూడు వేలు వేశారు. ఆ సెలైన్ ఇంజెక్షన్స్ అంతా వేసి ఆరు వేలు బిల్ వేసి ఒక మెడికల్ బిల్లు వెయ్యి రూపాయలు వేసి అన్ని మెడిసిన్స్ ఇచ్చి అందులో డోలా సిక్స్ ఫిఫ్టీ యాడ్ చేశారు. డోలా సిక్స్ ఫిఫ్టీ తిన్న డోలా సిక్స్ ఫిఫ్టీతోనే మన జబ్బు నయమవుతుంది ఫీవరు. కానీ ఈ డోలా సిక్స్ ఫిఫ్టీకి ఇవన్నీ కోటింగ్స్ వేసేసారు. అంటే మన ప్రాబ్లం ఒక్క రూపాయితో సాల్వ్ అయ్యేదాన్ని అలా చుట్టి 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 వంద రూపాయలు చేస్తున్నారు. సో హాస్పిటాలిటీస్, కొన్ని హాస్పిటాలిటీస్ ఎలా అయిపోయాయంటే సిటీలో హాస్పిటాలిటీస్ ఎలా డబ్బు దండుకుందాము. ఫర్ ఎగ్జాంపుల్ నాకు కాలు బెనికింది అనుకోండి, నేను హాస్పిటల్కి వెళ్తే, కాలు బెనికి హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు ఎలా ట్రీట్ చేస్తారు తెలుసా? సింపుల్గా చెప్తాను. అయ్యయ్యో నరం ఏమన్నా ఇన్ఫెక్షన్ అయి ఉంటుందేమో, లోపల ఏమన్నా బ్లడ్ క్లాట్ అయి ఉంటుందేమో, నరం ఏమన్నా ఇది కట్ అయి ఉంటుందేమో, ఖచ్చితంగా దీన్ని ఆపరేషన్ చేయాలి, ఆపరేషన్కి ఇన్ని ల్యాక్స్ ఖర్చు అవుతుంది, ఒకవేళ మీరు ఇలాగే నేను మీరు నెగ్లెక్ట్ చేశారనుకోండి ఈ ప్రాబ్లమ్ని, ఖచ్చితంగా కాలు కూడా తీసేయాల్సి వస్తుంది అని చెప్తారు. నవడేస్ హాస్పిటాలిటీస్ ఇలా ఉన్నాయి. రీజన్ ఏంటంటే డబ్బు. ధర్మబద్ధంగా మీ ట్రీట్మెంట్కి ఇంతే అని ఎవ్వడు తీసుకోడు. ఏ రోజైతే డబ్బు వ్యసనంగా మారుతుందో మొత్తం అన్ని అధర్మాలే, అన్ని అధర్మపూరితమైన సమాజంలో మనం బతకాల్సి వస్తుంది. సో ధర్మానికి వాల్యూ ఇచ్చినప్పుడు ఆ ప్రోడక్ట్ వంద రూపాయలు అయితే వాడు వంద రూపాయలకే ఇస్తాడు. ఎప్పుడైతే డబ్బు మీద ఆశ పుడుతుందో అధర్మపూరితమైన సమాజంలో మనం బతకాల్సి వస్తుంది. బ్రహ్మం గారు ఒక విషయం చెప్పారు. ఏంటంటే బ్రహ్మం గారు ఒక పాయింట్ ఏం చెప్పారంటే, కలియుగంలో మనుషుల్ని మనుషులు పీక్కు తింటారు అని చెప్పారు. అది జరుగుతోంది. ఏంటంటే మనుషుల్ని మనుషులు పీక్కు తింటారంటే రక్తం పీక, మాంసాలని రక్తాలని పీకడం కాదు, డబ్బు అనే ఒక కాన్సెప్ట్తో ఒకరినొకరు మనం పీక్కు తింటున్నాం. పీక్కు తిన్నా సరే స్వచ్ఛమైన క్వాలిటీ ఇవ్వట్లేదు. ఇప్పుడు మీకు ఒక పని ఇస్తే దాన్ని పర్ఫెక్ట్గా చేయాలని మీరు ఆలోచించరు, దాని ద్వారా ఎలా డబ్బు దండుకోవాలని ఆలోచిస్తారు. మెంటాలిటీలో అయిపోయింది. అందుకే క్వాలిటీ క్వాలిటీ ఫుడ్ కానీ క్వాలిటీ ప్రోడక్ట్స్ కానీ మనకు రావట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంట్లో పని మనిషి ఉందనుకోండి, మనం పని మనిషిని పిలిచి అమ్మ ఈ ఇల్లంతా తుడువమ్మా అంటే ఇల్లు తుడవేసి తుడిచేస్తుంది. సరే సరే ఇది బేసిన్ వాష్ బేసిన్ కొంచెం డర్టీగా ఉంది క్లీన్ చేయండి అంటే, నేను తుడవను సార్, ఈ డబ్బుకి ఇంతే చేస్తా, నేను తుడవను, ఈ డబ్బుకి ఇంతే చేస్తా. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఊడ్చి దాన్ని నేను మాపు పెట్టానంటే రెండు వేలు, నేను ఊడ్చి మాపు పెట్టి ఫినాయిల్ వేసి కడిగానంటే మూడు వేలు, ప్లేట్స్ నాలుగే కడుగుతాను, ఐదు ప్లేట్ అయ్యంటే ప్లేట్ మీద ఫిఫ్టీ రూపీస్.
ఇవన్నీ జరుగుతున్నాయి లేదా మీ ఇంట్లో? అయినా కూడా సరిగ్గా చేయరు. అక్కడ ఇక్కడ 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 ఏదో సరిగ్గా చేయి, ప్లేట్స్ సరిగ్గా కడగలేదంటే మళ్ళీ పిలిపిస్తాం, మళ్ళీ పోయి పిలిపిస్తే మళ్ళీ చేయాలంటే మళ్ళీ డబ్బులు అంటారు. ఇవన్నీ ఎందుకు అవుతున్నాయి? డబ్బు, మనీ సంపాదిస్తున్నారు సరే, మనశ్శాంతి ఉందా మనిషికి? ఈ డబ్బు కోసం అనుబంధాలని అనుబంధాలను వదిలేస్తున్నారు. అమ్మ పాలు ఇవ్వడం మానేస్తుంది, అమ్మ బేబీ ఎత్తుకోవడానికి మానే, అమ్మ పిల్లల్ని ఎత్తుకొని ఎత్తుకోలేని దారుణ స్థితిలో ఉన్నాడు. నాన్న వస్తే సరదాగా పిల్లలతో స్పెండ్ చేయలేకపోతున్నారు. అమ్మ నాన్న డబ్బు కోసం జాబ్స్కి వెళ్ళిపోతారు. పిల్లోడు ఫ్యా ఎవరో ఆయా చేతిలోనో ప్లే స్కూల్లోనో పెరిగిపోతాడు. అనుబంధాలు లేదు, బంధాలు లేదు, బంధుత్వాలు లేదు. దేనికోసం పరిగెడుతున్నాం? ఏదో ఫార్మాలిటీకి పెళ్లి చేసుకుంటున్నాం, ఫార్మాలిటీకి పిల్లలు కంటున్నాం. పిల్లలతో స్పెండ్ చేయలేం, వైఫ్ అండ్ హస్బెండ్తో స్పెండ్ చేయలేం, తిన్నదరగదు, నిద్ర రాదు, ఒత్తిడి, టెన్షన్స్. దేనికి? భగవంతుడు మనల్ని ఎందుకు పుట్టించాడు? Main what is the reason we have bond here? We have bond for bondings, we have born for bondings, relations, affections, love, emotions, పిల్లలు, ఫ్యామిలీ, కుటుంబం. But money is a poisonous seed which has completely which has completely ruined all the human bondings, human life. ఇది నిజం. ధర్మం అనే పాయింట్ని ఏ రోజైతే మనం ఫాలో అవుతామో ఆ రోజే అన్నీ కరెక్ట్గా నడుస్తాయి. డబ్బు is money అనే ఆ సీడ్ పడిందంటే నువ్వు అధర్మపూరితమైన జీవితాన్ని, అధర్మపూరితమైన మనుషుల మధ్యలో బతకాల్సి వస్తుంది. ఇది తెలుసుకున్నవాడు ఎక్కడున్నా ఆనందంగా ఉండగలడు. ఇది తెలుసుకోకుండా బ్లైండ్గా డబ్బు వెనకాల పరిగెట్టేవాడు ఎప్పటికీ హ్యాపీగా ఉండలేడు. కాబట్టి తెలుసుకోండి, రియలైజ్ అవ్వండి, మనం ఎందుకోసం బతుకుతున్నాం, దేనికోసం బతుకుతున్నాం, ఏది మనకి ఇంపార్టెంటు. ఆరోగ్యం, కుటుంబం, మానసిక ప్రశాంతత, బాండింగ్స్, లవ్, ఎఫెక్షన్, హెల్త్, ఇవి మనకి ఇంపార్టెంట్. డబ్బు is just a mechanical thing which artificial thing which comes and goes. ఉన్న వాటిని నెగ్లెక్ట్ చేసి మన మనం మన మన లేని వాటి కోసం పరిగెడుతున్నాం. మన కుటుంబం, మన ఫ్యామిలీ, మన ఆరోగ్యం అన్నీ మనతోనే ఉంటాయి. డబ్బు ఇలా వచ్చి అలా వెళ్ళిపోతుంది. దానికోసం పాకులాడుతున్నాం, దానికోసం పరిగెడుతున్నాం. ఎంత పరిగెత్తినా డబ్బు మన చేతిలో ఉండదు, కానీ దానికోసమే పరిగెడుతున్నాం. దానికోసం మనం మనల్ని నమ్ముకొని మనతో ఉన్న వాళ్ళందరినీ మనం వదిలేస్తున్నాం.
Is this not a foolishness? Is this not a foolish life? Realize అవ్వండి, తెలుసుకోండి ఎందుకోసం బతుకుతున్నాం, ఏది ఇంపార్టెంట్, ఏది పర్మనెంట్, ఏది నాన్ పర్మనెంట్ తెలుసుకోండి. ధర్మబద్ధంగా లైఫ్ని జీవించండి. హ్యాపీనెస్ ఎందుకు ఉండదో మీ లైఫ్లో నేను చూస్తా.